హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు డేటు మే 13వ తారీఖు. నేను ఢిల్లీలో అయితే ఉన్నాను. ఈరోజు మార్నింగ్ అయితే ఒక వెహికల్ అయితే నేను పెట్టినాను. మన తెలంగాణ హైదరాబాద్ వాళ్ళు అయితే తీసేసుకున్నారు. ఈ వెహికల్ కూడా చాలా అంటే చాలా బాగుంది. మొత్తం షీల్డ్ ఉంది. నేను ఇంజన్ కూడా చూపిస్తాను చూడండి. Push button start, air bag వచ్చేసి రెండు ఉన్నాయి. కలర్ వచ్చేసి వైట్ కలరు, మొత్తం షీల్డ్ ఉంది. ఫుల్ వీడియో కావాలంటే నేను కింద అయితే లింక్ అయితే ఇచ్చినాను, ఆ ఫుల్ వీడియోలో అయితే చూడండి మీరు. బండి చాలా అంటే చాలా బాగుంది. ఈ వెహికల్ డీటెయిల్స్ వచ్చేసి Ford ecosport titanium 2015 December, single owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. నాలుగు టైర్లు వచ్చేసి 70% టైర్లు అయితే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ కంచి బ్యాక్ గ్లాస్ వరకు మొత్తం షోరూమ్తో పట్టిన గ్లాస్ ఉన్నాయి. షోరూమ్తో పట్టిన డోర్ ఉన్నాయి. ఎక్కడే కానీ రస్టింగ్ అనేది లేదు. ఎయిర్ బ్యాగ్స్ రెండు వస్తాయి. Push button start, keyless entry. Colour వచ్చేసి వైట్ కలర్. ప్రైస్ ఇక్కడ ఢిల్లీలో చెప్పడం వచ్చేసి Ford ecosport titanium 2015 December, single owner, ఎక్కడికి వచ్చి ఇన్సూరెన్స్ కూడా ఉంది. ప్రైస్ ఇక్కడ చెప్పడం వచ్చేసి 3,20,000 అయితే చెప్తున్నారు. 3,20,000 అయితే చెప్తున్నారు. ఇది ఫిక్స్ రేట్ కాదు, దీనిలో కొద్ది మటుకైతే బాగుంటుంది. ఈ వెహికల్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు ఫోన్ చేసినారంటే ఫైనల్ ప్రైస్ అనేది కూడా చెప్పేస్తాను. సరే ఫ్రెండ్స్, ఓకే, బాయ్.